Nalkar Priyanka బాలనటిగా తెలుగు ఇండస్ట్రీలో అడుగుపెట్టిన ఈ భామ సినిమా చూపిస్తా మామ అనే ప్రోగ్రామ్ కి యాంకర్ గా కూడా వ్యవహరించింది. శ్రావణ సమీరాలు వంటి మరికొన్ని సీరియల్స్ లో కూడా నటించింది. తెలుగులో ఈమె చేసిన ప్రోగ్రామ్స్ కి చాలా మంది అభిమానులే ఉన్నారు. తన అందం, అభినయం, చురుకుదనంతో ఎప్పుడూ నవ్వుతూ ఆనందంగా కనిపించే ప్రియాంక గత కొన్నేళ్లుగా తెలుగు ఇండస్ట్రీకి దూరమైంది. తెలుగులో ఎటువంటి ప్రాజెక్ట్స్ కూడా చేయలేదు. ప్రియాంక అభిమానులు మాత్రం మళ్ళీ తెలుగులో ఒక మంచి ప్రాజెక్ట్ తో రావాలని ఎదురు చూస్తున్నారు. కానీ ప్రియాంక తమిళ ఇండస్ట్రీలో రోజా సీరియల్ లో నటించి అక్కడ ఎంతో మంది అభిమానులు సంపాదించుకుంది. చాలా మంది అభిమానులకి అక్కడ Nalkar Priyanka ఒక పెద్ద సెలబ్రిటీ. ఇక ఆ తర్వాత ప్రియాంక అక్కడ సీరియల్లోనే కాకుండా ప్రోగ్రామ్స్ లో కూడా వెళ్ళేది. తను నటించిన రోజా సీరియల్ కి గాను అవార్డ్స్ ను కూడా పొందింది. ఇప్పుడు సోషల్ మీడియాలో యాక్టివ్ గా ఉండే ఈ భామ తెలుగు ఆడియన్స్ కి ఒక గుడ్ న్యూస్ ని షేర్ చేసింది. జీ తెలుగులో ప్రచారం అవుతున్న Prema Entha Madhuram serial లో జ్వాలాముఖి క్యారెక్టర్ లో హీరోయిన్ గా నటించబోతున్న I am so happy అంటూ please support and bless me అంటూ షేర్ చేసుకుంది. ప్రియాంక షేర్ చేసిన ఈ పోస్ట్ ని చూసి చాలా మంది అభిమానులు హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. మళ్ళీ తెలుగులో ఒక మంచి ప్రాజెక్ట్ లో తను చూడబోతున్నామంటూ చాలా ఇయర్స్ తర్వాత ప్రియాంక మళ్ళీ తెలుగులో ఒక మంచి సీరియల్ లో కనిపించబోవడంతో ఫ్యాన్స్ అంతా కూడా చాలా ఎక్సైట్మెంట్ గా వెయిట్ చేస్తున్నారు.
Nalkar.
Priyanka అంటే అభిమానం ఉన్న వాళ్ళు కమెంట్ లో మీ అభిప్రాయాన్ని తెలిపి ఈ వీడియో లైక్ చేసి సెలబ్రిటీస్ కి సంబంధించిన ఏ అప్డేట్స్ ని మీరు మిస్ కాకుండా ఉండాలంటే మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ని యాక్టివేట్ చేసుకోండి.